హలో అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా నెలలైందనమాట వీడియో తీసేసి. ఇంక ఇప్పుడైతే లాంగ్ వీడియో పోస్ట్ అంటే షార్ట్స్ పోస్ట్ చేస్తూనే ఉన్నా, కాకపోతే లాంగ్ వీడియోస్కి టైం ఉండట్లేదు అనమాట. అందుకని ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నా. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మార్నింగ్ ఇంకా లంచ్ ప్రిపేర్ చేసి మా హ్యాపీని అయితే స్కూల్కి పంపించేసా. ఇది వచ్చేసి ఈవినింగ్ వీడియో. ఇంక ఈవినింగ్ పని స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే గిన్నెలు కడగాలి. గిన్నెలు కడగాలంటే కడిగిన గిన్నెలు సర్దాలన్నమాట. నాకు అస్సలు ఇష్టం లేనిదంటే ఇదే, కడిగిన గిన్నెలు మళ్ళీ సర్దడం, ఆరిన బట్టలు మడత పెట్టడం. కానీ అయినా సరే తప్పదు కదా హౌస్ వైఫ్కి. ఇంకా చేస్తున్నా. ఇక్కడైతే గిన్నెలు సర్దేసా మొత్తం సెల్ఫ్లలో. ఇంకా సింక్లో అయితే గిన్నెలు ఉన్నాయి కదా రుద్దుతూ.
ఈరోజు మార్నింగ్ గిన్నెలు కడగలేదు.
ఇంకా తిన్న గిన్నెలు, టిఫిన్వి, టీ, పాలు ఇవన్నీ అలానే ఉండిపోయినాయి అనమాట. అందుకే ఈరోజు కొంచెం ఎక్కువ ఉన్నాయి చాలా. మార్నింగ్ అడుగుతానంటే బద్ధకం వచ్చేసింది అనమాట. ఎంత బద్ధకం ఉన్నా సరే మళ్ళీ అవి మనకే ఎక్కువ పడతాయి. ఆ సంగతి తెలిసినా ఇంకా సర్లే నేనే కదా గిన్నెలు తోమేదని చెప్పేసి ఇంకా అలానే ఉంచేసాను అనమాట.
ఎప్పటికైనా
ఇంకా మా హ్యాపీ వచ్చాక వాడికి టీ ఇంకా స్నాక్స్ అవన్నీ వాడికి ఇచ్చేసి ఇంకా పనిలో అయితే స్టార్ట్ అయిపోయా.
నిష్కల వీడియో తీస్తుంటే
ఇంకా అంటే ఊకొస్తుంది మా పాప. ఈ ఆడపిల్లలు అంటే చిన్నపిల్లలు కనిపిస్తే వీడియోస్ తీసేస్తున్నారంట. అది చాలా భయం వేసింది. చాలా వరకు కట్ అయిపోయింది వీడియో.
చిన్నపిల్లలు ఉన్నప్పుడు వీడియోస్లో రాకుండా ఎలా ఉంటారో నాకేం అర్థం కావట్లేదు అసలు. నేను వీడియోస్ తీయకపోవడానికి కూడా అదొక కారణం. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా స్టార్ట్ చేసిన అంటే మా పాప కెమెరా స్టాండ్ చూసినట్టే ఉరుకొస్తూనే ఉంటుంది. మళ్ళీ ఆమె కనపడ్డ దగ్గర నుంచి అసలే మళ్ళీ చాలా వరకు ముందుకెళ్ళిపోయింది ఛానల్. మళ్ళీ తీసేస్తారేమో, మానిటైజేషన్ ఆపుతారేమో అని చెప్పేసి వీడియోస్ కూడా తీయడం మానేసా. ఇంకెన్ని రోజులైనా అలా ఉంటాలే అని చెప్పేసి వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేసాను అనమాట. ఇంకా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నా ఈ రోజు నుంచి, చూసేయండి, సపోర్ట్ చేయండి.
సింకు ఒక్క రోజు కూడా ఖాళీ ఉండదు నాకు.
నాకైతే.
అసలు ఒక్క రోజు కాదు, ఒక పూట కూడా ఉండదు. ఇప్పుడు కడిగేస్తానా మళ్ళీ పడుతూనే ఉంటాయి. ఇంకా మా పాపకి ఇక నడకొచ్చి ఆమెకు అన్నీ తెలుస్తున్న కాడి నుంచి ఎన్ని గిన్నెలు పడుతున్నాయి అంటే అసలు చెప్పలేమని అనమాట. ఏదైనా ఒకటి తిను అని ఇస్తే అది ఒక దాంట్లో ఇంకో దాంట్లో ఆ కప్పులు ఈ కప్పులో వేసి మొత్తం ఆగమాగం చేస్తుంది. ఇక దానివల్ల కూడా ఎక్కువ పడిపోతున్నాయి గిన్నెలు, రుద్ది రుద్ది ఇసుకొస్తుంది. ఏమంటారు, చెప్పా కదా ఆధార్ కార్డు పోతే ఫింగర్ ప్రింట్ కూడా పడలేదని చెప్పేసి అసలు ఫుల్ కామెడీ అనమాట ఆ రోజు. అంటే అంట్ల సబ్బుకి అంత పవర్ ఉంటుందా అనిపించింది నాకైతే. మరి అసలు దానివల్ల దేనికోగానే అసలు ఫింగర్ ప్రింట్ పడలేదు ఆ రోజు. అయితే వాళ్ళు ఏం చెప్పారు, చేతికి కొంచెం వ్యాజ్లైన్ రాసుకోమా, ఒక వారం రోజులు అలా రాసుకొని ఉండు, అప్పుడు కొంచెం పడ్డానికి వీలుంటుంది అంటే ఆ తర్వాత అప్పుడు పడిపోయింది అనమాట. ఎందుకు పడలేదంటే మరి ఇందుకే ఒక్క నిమిషం కూడా సింకు ఖాళీ ఉండదు. నేను రుద్దుతూనే ఉంటా, వాళ్ళు వేస్తానే ఉంటారు గిన్నెలు. మా గిన్నెలు కడగడం కంప్లీట్ అవుతుంది. ఇంకా నైట్కి డిన్నర్ కూడా చేయాలన్నమాట. ఎందుకంటే చలికాలం కదా, ఎప్పటికప్పటికే వండుతున్నా, ఎంత కావాలో అంతే. అసలు తక్కువైనా పర్లేదు అనుకొని తక్కువే పెడుతున్నా, ఎక్కువైతే అస్సలు పెట్టట్లేదు, రైస్ అయినా కర్రీ అయినా సరే. ఇంకా
ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేయాలి. మా హ్యాపీకి ఈమెకి తినిపించుకోవాలి, నిష్కలకి. నిష్కల ఈ మధ్య తినట్లేదు, తినిపిస్తేనే తింటుందన్నమాట. ఇన్నాళ్ళు చిన్నప్పుడు నేను తినిపెడుతుంటే వద్దు మమ్మీ నేను తింటా అని అట్లా సైగ చేసి మరీ తినేది. కానీ ఇప్పుడు అలా కాదు, ఆహా నేను తింటా అని చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంది. మా పుట్టితల్లి మాటలు కూడా అసలు వీడియోస్ చేద్దానంటే అసలుకి కుదరట్లేదు. ఇంకా గిన్నెలు కడగడం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా గ్యాస్ స్టవ్ తుడుస్తున్నా. ఈ స్టవ్ కొత్తగా తెప్పించుకున్నా అనమాట, పీజియాను. బాగుంది. అంటే పాతది ఒక్కటే వస్తుంది అన్న అంటే అసలు కలవట్లేదు.
ఒక్క పొయ్యి మీదనే
ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి చట్నీ, టిఫిను, అన్నం, కూర, ఇంకా అన్నీ దాని మీద అయ్యేసరికి లేట్ అవుతుంది. అందులో ఒకటి గ్యాస్ దగ్గర నిలబడి కాళ్ళు కాళ్ళు కూడా నొప్పులేస్తున్నాయి నాకు వచ్చేసి. ఇక అందుకే అది తీసేసి పక్కకు పెట్టి ఇది తెప్పించుకున్నా. పర్లేదు బాగుంది. నాకు వచ్చేసి 2100 అంటే 2099 రూపాయలు, అంటే ఇంకా 2100 అలా పడింది అనమాట గ్యాస్ స్టవ్ వచ్చేసి.
అన్ని ఛార్జెస్ కలుపుకొని
బాగుంది, మూడు కూడా మంచిగా వస్తున్నాయి. మంట అంటే కొన్ని తీసుకున్నా సరే అవి కూడా అదే ప్రాబ్లం ఉంటుంది, ఫేస్ చేసి ఉంటారు. చాలా చూసా నేను. ఇది వచ్చేసి ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నా. పర్లేదు మంచిగా వస్తుంది. మంట రావడం కానీ అన్నం కూరలు మంచిగా హడావిడి లేకుండా త్వరగా అయిపోతుంది. నేను లేటుగా లేచినా సరే తొందరగా కంప్లీట్ అవుతుంది. ఒకదాని మీద చట్నీ అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నా.
ఇంకా నేను కోలినేసి తుడుస్తున్నా.
ఇంకా హై అంటే హ్యాపీ వచ్చి నేను మమ్మీ నేను ప్రెస్ చేస్తా అని చెప్తే సర్లే అని చెప్పేసి వాడికి ఇచ్చేసా. వాడు 2-3 టైమ్స్ ప్రెస్ చేసి ఇక వాడైతే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను అంతా నీట్గా తుడుచుకొని ఇక్కడ నేను స్టిక్కర్ కూడా తెప్పించుకోవాలి. పోపు వేసినప్పుడు కరివేపాకే కానీ పొయ్యి అక్కడ టైల్స్ మీద పడిపోతుంది అనమాట ఆయిల్. అది తెప్పించుకుంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది. ఇక అంతా నీట్గా క్లీన్గా తూడ్చేసుకుంటున్నా. పని ఎప్పుడు నైటే కంప్లీట్ చేసుకుంటా. మార్నింగ్ లేచేసరికి నాకు ఏ అంతా నీట్గా తూడ్చేసుకున్నా.
పని ఉండకూడదని చెప్పి
ఇక వెళ్ళి ఇక బట్టలు అయితే మడత పెట్టాలి. బట్టలు ఉన్నాయి అంతే, అవైతే తీసుకొని వచ్చా బట్టలు పైనుంచి.
నేను
ఇందాకనే సర్దేసిపోయిన బెడ్ ఇదంతా మళ్ళీ మా పిల్లలు మొత్తం ఆగమాగం చేశారు. ఇక మళ్ళీ దులిపేసి ఇంకా బట్టలు అయితే మడత పెట్టాలి ఇప్పుడు. ఎందుకంటే ఈ బెడ్షీట్ ఎందుకు వేస్తున్నా అంటే బెడ్షీట్లు అవి పాడైపోయినాయి అనమాట, తీసుకొని రావాలి. కాకపోతే కుదరట్లేదు. ఆన్లైన్లో బుక్ చేద్దాను అంటే అవి రెండు నేను ఒకప్పుడు ఆన్లైన్లో బుక్ చేసిన 3 years అవుతున్నాయి, పర్లేదు బాగానే వచ్చినాయి. కానీ ఈసారి ఆన్లైన్ వద్దు, డైరెక్ట్ చూసి తీసుకుందా అని బయట ఇక్కడే కోదాడలో షాప్లో అని చెప్పేసి ఆగా అనమాట. ఇంకా బట్టలు అయితే మడత పెట్టాలి, చాలా ఉండిపోయినాయి. ఎందుకంటే 2 డేస్కి ఒకసారి వేస్తున్న బట్టలు. ఇంకా మా వారి బట్టలు కూడా ఐరన్ చేయాలి, ఎందుకంటే ఐరన్ లేకపోతే బాగోట్లేదు బట్టలు నావి కూడా.
చలికాలం.
నేను అలా చైర్లో వేయగానే ఆ బట్టల మీద వేసి తొక్కుతున్నారు మా పిల్లలు, అందుకని చెప్పేసి అవి మొత్తం నలిగిపోతున్నాయి. ఎలా అంటే అసలు ఉతికినాయి అని అన్నట్టు అంత ఫీల్ వస్తుంది అనమాట నాకే.
ఇంక ఇక్కడ
సెల్ఫ్లు కూడా కిందకున్నాయి. బట్టలు మడత పెట్టి పైన పెట్టినా సరే మా నిష్కల మొత్తం తీసేసి మా హ్యాపీగా బట్టలు వేసుకుంటుంది. అది చేసే పనులు ముద్దు ముద్దు కనిపిస్తున్నాయి, కాకపోతే పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అది చేయడం వల్ల మళ్ళీ నాకు డబుల్ పని పడుతుంది అనమాట.
ఇక్కడ సెల్ఫ్లు కనిపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. మా పాప బట్టలు అప్పటికి పైనే పెడుతున్నా, మా హ్యాపీ కింద పెడుతున్నా. హ్యాపీ యూనిఫామ్ అయితే మరి ఆ యూనిఫామ్ షర్ట్ వేసుకొని ఆ కొత్త షర్ట్ ఆగం చేసిందా వదిలిపెట్టట్లేదు అనమాట. అలా చేస్తుంది. ఎట్లయినా ఇంకా పిల్లలు ఉంటే ఇంతే ఉంటుంది. సో అందరూ ఏమనుకుంటారంటే కొంచెం ఆ బొమ్మలు అవి ఇవి పడేస్తుంటే వీళ్ళు సర్దుకోరేమో అన్నట్టు అనుకుంటారు. కానీ పిల్లలు ఉంటే ఎవరి లేని అంతే ఉంటుంది. కాకపోతే వాళ్ళకి తెలిసినా అనడం వాళ్ళకి అలవాటు ఇంకంతే. వాళ్ళు ఏదో అనుకుంటారని మా పిల్లల హ్యాపీనెస్ని, ఆ చిన్నతనాన్ని అయితే అస్సలు నేను నెగ్లెక్ట్ చేయను అనమాట. ఎందుకంటే చిన్నతనం ఎంత బాగుంటుందో అది మనం అనుభవించే వచ్చాము. అది ఇంకా మనం వద్దు కాదు కూడదని ఆపేస్తే అలానే ఉండిపోద్ది. దేనికైనా ఒక లిమిట్ అనమాట. మరీ మితిమీరిన అలసు కూడా ఇవ్వద్దు పిల్లలకి, గారాబం ఎక్కువ అయిపోతుంటుంది, ఏడవడం అలా చేస్తూ ఉంటారనమాట. నేనైతే పర్లేదు, నాకు తెలిసినంతలో నేను ఎక్కడ ఫ్రీడమ్ ఇవ్వాలో మా పిల్లలకి అక్కడ, ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలేస్తూ ఉంటాను అనమాట. మా హ్యాపీ అయితే ఇంకా మంచిగానే ఉంటాడు, అంత మరీ తీటా పనులైతే ఏం చేయడు. చక్కగా వెళ్తాడు స్కూల్కి. మార్నింగ్ లేచి బ్రష్ చేసి నేను టిఫిన్ పెడితే తింటాడు. లంచ్ కట్టిస్తా, వాడే మొహం కడుక్కొని స్నానం చేసి వాడే యూనిఫామ్ వేసుకొని, టై ఒక్కటే నేను కడతా, వాడే షూస్ సాక్స్లు అన్నీ వేసుకొని స్కూల్కి వెళ్తాడు. వచ్చాక కూడా అంతే, అన్నీ ఇంకా బట్టలు మార్చేసుకొని సైకిల్ తొక్కడానికి వెళ్తాడు. ఏదైనా పెడితే తింటాడు, లేదంటే నేను ఏమైనా బిజీగా ఉన్నాను అనుకోండి వాడే పెట్టుకొని తింటాడు. మమ్మీ ఇది పెట్టుకొని తిన్నా, ఇది వేసుకొని తిన్నా అని అడుగుతాడు అనమాట. వాడు బాగా నచ్చుతుంది నాకు మా హ్యాపీ పద్ధతి అయితే. డిస్టర్బ్ చేయడు అస్సలకి. నేను ఏదైనా చేస్తున్నా సరే, ఏదైనా పనిలో ఉన్నా, వర్క్లో బిజీగా ఉన్నా, ఇంట్లో పనులలో కానీ వాడి పని వాడు చేసుకుంటాడు. మ్యాక్సిమం వాడికి చేసుకోగలిగినంత చేసుకుంటాడు. ఒకసారి మితిమీరి కూడా చేసుకుంటాడు అనమాట. అట్లేమొద్దు డాడీ, నీకు ఎంతవరకు కావాలో అంతవరకే చేసుకో అని. నేను అన్నం పెడితే కూడా వాటర్ తెచ్చుకోవడం, హ్యాండ్ వాష్ చేసుకోవడం, వాళ్ళ చెల్లికి
ఇలాంటివి మన పిల్లలు చేస్తుంటే భలే కనిపిస్తుంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఏమంటాడంటే, మమ్మీ నువ్వు పొద్దుగూకులు ఇంట్లో ఉండి పనులు చేసుకుని అలసిపోతావు కదా, నాకు ఇంకొక సంవత్సరం పోతే నాకు ఇంకా నేను ఇంకా పెద్దోడిని అయిపోతాగా, అప్పుడు నీకు గిన్నెలు కడుగుతా, వంట చేస్తా, అన్నీ చేస్తా మమ్మీ అని అంటుంటాడు. వాడు చేసినా చేయకపోయినా ఆ మాట అంటే నాకైతే భలే కనిపిస్తుంది అనమాట. ఇంకెక్కడైతే బట్టలు కంప్లీట్గా మడత పెట్టేసి ఇంకా బయటకైతే వెళ్ళాము. ఎందుకంటే పాపకి జలుబు చేసింది అనమాట. సో కొండలన్న దగ్గరికైనా వెళ్ళి ఒక సిరప్ అన్న తీసుకొని వద్దా అని. పర్లేదు తగ్గిపోయింది జలుబు, కానీ దగ్గు వస్తుంది బాగా. ఇక అందుకని వెళ్తున్నాం. ఇక్కడ మా సీసీ రెడ్డి దగ్గర ఏదో అంటే మేము వెళ్ళేదారిలో జరుగుతుంది, కాకపోతే నాకు ఏంటో తెలియదు. కానీ తర్వాత పక్కన అక్క వాళ్ళు అన్నారనమాట ఏదో గేమ్స్ అంట అని చెప్పేసి. సరే ఇంకా గేమ్ సెలబ్రేషన్ వాళ్ళు ఏదో హడావిడిగా ఉంది, నేను పోయి వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ అప్పటికే చలిగాలి చల్లగా ఉంది కదా, రిస్క్ వద్దులే.
ఇంకా అలానే వెళ్ళేసాము.
ఇంకా కొండలాని దగ్గరికి అయితే వెళ్ళి సిరప్ ఒకటి తీసుకొని వచ్చాం. ఒక ఇంజక్షన్ కూడా చేశాడు, ఎందుకంటే దగ్గు నిజంగానే నైట్ నుంచి ఇంకా దగ్గడం మానేసింది ఆ సిరప్ అవన్నీ పోసేసాక. ఇంకా అలా తిరిగేసి రంగా థియేటర్ పక్కన ఉన్న సమోసా తీసుకొని అయితే వచ్చాము. బయటికి వెళ్తే కంపల్సరీగా ఆ సమోసా తీసుకుంటాం అనమాట. వెళ్ళిన ప్రతిసారి అని కాదులే కానీ మాకు తినాలనిపిస్తే మాత్రం కంపల్సరీగా జిలేబీ, ఇంకా బనానాస్, ఫ్రూట్స్ ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకా పాపనైతే కొండలాని దగ్గర తీసుకెళ్ళిండు. అయితే పాప మా నిష్కాల ఏమంటుంది, హ్యాపీకి సూదేస్తాడు అని అంటుంది అనమాట. కానీ వేసింది ఆమెకి, కాసేపు ఏడ్చింది, తర్వాత సమోసా ఇప్పించాక కామ్ అయిపోయింది అనమాట. వీళ్ళైతే సమోసా తీయడానికని వెళ్ళారు. ఇంకా నేను మా పాప అయితే ఇక్కడ నించున్నాము. ఇంకా వెంటనే ఇంటికి తిరిగి అయితే వచ్చేసాము. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా కాబట్టి ఇంటికి వచ్చేసాక హాయిగా తినేసి ఫ్రెష్ అయిపోయి పడుకున్నాము. ఓకేనా, బాయ్ బాయ్.